మన ఫ్రంట్ ఉంది, చూపిస్తాను. చూడొచ్చు, ఇవన్నీ విగ్రహాలన్నీ ఇవన్నీ చెక్కించినాయనంట. అసలు ఇది ఎక్క ఇక్కడ అంటే ఇలాంటి మారుమూల ప్రదేశంలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫేమస్ కానీ మనకు తెలియలేదు. కానీ నిజంగా ఇది చాలా అంటే చాలా ఫేమస్ అవ్వాల్సిన గుడి. సో కంపల్సరీ దీన్ని లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి అందరికీ తెలిసేటట్లు. ఈ వీడియో చాలా దూరం వెళ్ళాలి, ఎందుకంటే ఇంత గొప్ప పురాతనమైన గుడి ఇంత బాగా చెక్కి చూడండి అసలు ఎలా ఉందో. అంత ఆర్టేనంట, చేత్తో చెక్కిందేనంట, చాలా రియలిస్టిక్గా చెక్కారు. ఇది అది శివలింగం. గుడి బయట నుంచి చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. చాలా బాగుంది. లోనికి వెళ్తే ఇంకా అసలు మీరు మర్చిపోరు. చూద్దరు మన వీడియోలో, చాలా అంటే చాలా బాగుంది. ఇది గుడి బయట నుండి, పైన పెద్ద శివలింగం ఉంది. నిత్యం పూజలు జరుగుతాయంట.
ఇప్పుడు మీరు చూస్తుంది గుడి ఫ్రంట్ ఫేస్ అన్నమాట. పైన రావణాసురుడు, శివుడు, పార్వతి. ఈ విగ్రహం కాలభైరవుడు అంట. ఫ్రంట్ కూడా చూపిస్తాను నేను మీకు. చూసారా, కాలభైరవుడు విగ్రహం అన్నమాట. సో లోనికి వెళ్ళి చూద్దాము. సో లోన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ విగ్రహాలన్నీ చెక్కించినయే. సో చాలా బాగున్నాయి చూడండి. ఈ టైల్స్ కానీ ప్రతిదీ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. చూపిస్తాను నేను గర్భగుడి. ఇది ద్వారం అన్నమాట, మెయిన్ ద్వారం మన ఫ్రంట్ ఉంది చూడండి. ఇప్పుడు లైట్ వేశారు. నిజంగా ఎంత గొప్పగా చెక్కారంటే చూడండి. ఇదిగో నిజమైన అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చూసి ఇక్కడి నుంచి వెళ్ళాలని అనిపించట్లేదు, అంత బాగుంది. చూడండి పైన అది శివుడు అంటే చేతితో చెక్కిన విగ్రహం, ఇది శివలింగం అన్నమాట. చూడండి, నిత్యం పూజలు జరుగుతాయంట, అన్నదానం కూడా జరుగుద్ది. ఇవి చూడండి, పురాతన నుండి వచ్చే శివలింగాలు అన్నమాట. ఇగో చూడండి.